శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ భవన్లో జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో నిర్వహించే సుదీర్ఘ చరిత్ర కలిగిన అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ రాష్ట్ర ఇరవై రెండవ మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిస్తూ రాష్ట్ర నాయకులు రామకృష్ణ అధ్యక్షతన జిల్లా కార్యదర్శి కత్తి రవి గోడపత్రికలను ఆవిష్కరించారు. జిల్లా కార్యదర్శి కత్తి రవి మాట్లాడుతూ Tirupati జిల్లా మహాసభలను జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ భవన్లో నిర్వహిస్తామని, వీటిని నియోజకవర్గంలోని విద్యార్థి సంఘాలు, వామపక్షాలు, ఇతర స్వచ్ఛంద సేవా సంఘాలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ మహాసభకు ఏఐవైఎఫ్ రాష్ట్ర నాయకులు హాజరవుతారని, ఏఐవైఎఫ్ రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ప్రభుత్వోద్యోగాలను భర్తీ చేయాలని, అమరావతి రాజధానిని ఫ్రీ జోన్గా చేయాలని, విశాఖ ఉక్కు పరిశ్రమను పరిరక్షించాలని, కడపలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించాలని, రాష్ట్రంలో నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ భవిష్యత్తు పోరాటాలు రూపొందించుకుని ముందుకు సాగడం జరుగుతుందని తెలిపారు. అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ Tirupati జిల్లా కార్యదర్శి కత్తి రవి, జిల్లా అధ్యక్షులు ఎం రామకృష్ణ, సిపిఐ ఏరియా కార్యదర్శి జనమాల గురవయ్య, జిల్లా సహాయ కార్యదర్శి తొండు మల్లికార్జున్ శ్రీనివాసులు, సిపిఐ మండల కార్యదర్శి పెంచల శివకుమార్, ఏఐఎస్ఎఫ్ నియోజకవర్గ కార్యదర్శి మునిచందు, సురేంద్రబాబు, రాజు, ముని తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల ముప్పై ఐదు పోస్టులు ఈరోజు భర్తీ చేయాలని అఖిల భారత యువజన సమాఖ్యగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఈవేళ అమలు చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ రోజు నిరుద్యోగులు అవకాశం కోసం ఈరోజు ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల ప్రచారంలో కూడా మేము రాగానే మెగా డిఎస్సి పేరుతో విడుదల చేస్తామని పోస్టులు ఇప్పటికీ విడుదల చేయకపోవటం చాలా దారుణం అనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా నిరుద్యోగులు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూటమి ప్రభుత్వం వెంటనే నిరుద్యోగ పోస్టులు భర్తీ చేయాలనేసి డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా ఈరోజు చూస్తున్నట్లయితే ఈరోజు ప్రతి సంవత్సరం లక్ష మంది నిరుద్యోగులు ఈరోజు డిగ్రీ పట్టా చేతబుట్టుకొని ఈరోజు వస్తా ఉన్నారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేకుండా ఇతర రాష్ట్రాల్లోకి వెళ్ళి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొని నిరుద్యోగులు జరగాల్సినటువంటి న్యాయాన్ని అమలు చేయాలి. అదేవిధంగా కొత్త పరిశ్రమలు తీసుకురావాలి. కొత్త పరిశ్రమల ద్వారా ఈరోజు నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి